హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అక్కయ్య వాళ్ళది పెళ్లి రోజు. మేమందరం కలిసి అక్కయ్య వాళ్ళది పెళ్లి రోజు సెలబ్రేట్ చేశాం.
Okay.
ఈమె మా అక్కయ్య, ఈయన మా బావ, ఆమె అక్క వాళ్ళ పాప. మా అక్కయ్య వాళ్ళదైతే పెళ్లి రోజు కేక్ కటింగ్ చేసుకుంటున్నాం మేమైతే. మేమైతే ఇలా కేక్ కట్ చేసుకున్నాం. అక్క బావ ఇద్దరు తినిపించుకుంటాను కేకు. చూడండి ఫ్రెండ్స్, అందరు వచ్చిండ్రు, అమ్మ నాన్న మామయ్య వాళ్ళు అందరు వచ్చిండ్రు. అక్కయ్య పెళ్లి రోజు ఆ రోజు నాన్న అమ్మ ఇద్దరు, అమ్మ నాన్నకు అక్క బావ ఇద్దరు కేక్ తినిపిస్తున్నారు. చూడండి, మే నేను మా సార్ ఇద్దరం అక్కయ్య వాళ్ళ కేక్ తినిపిస్తున్నాం మేము కూడా. చాలామంది వచ్చిండ్రు ఫ్రెండ్స్ ఆ రోజు అయితే అక్కయ్య వాళ్ళ పెళ్లి రోజు. ఎందుకంటే అక్కయ్య వాళ్ళు ఆ రోజు సాటర్డే వాళ్ళు నీస్ అనేది తినరు అన్నట్టు. వాళ్ళైతే మాకు కేక్ తినిపిస్తున్నారు. మేము కేక్ తిన్నాం ఫ్రెండ్స్. తర్వాత మా మరదలు తమ్ముడు ఇద్దరు వచ్చి అక్కయ్య వాళ్ళకు కేక్ తినిపించారు. మా మరదలు ఆమె, ఆమె మా కోడలు. చూడండి ఫ్రెండ్స్, మా కోడలు కోడల్ని అక్క బావ ఇద్దరు ఎత్తుకున్నారు.
गुस्सुल अच्छा रे।
వాళ్ళు మా మరదలు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు. వీళ్ళంతా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. చూడండి, మా నాన్న మామయ్య కేక్ తింటున్నాడు, అక్క బావ ఇద్దరు ఫోటోలు దిగుతున్నారు.
बंडिया एक झगड़ा ने एक पैंट तत्पर हुई है।
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్లెక్సీ అది. చూడండి, అక్క బావ ఫోటోలు దిగుతున్నారు. మా కోడలు చూడండి ఎంత బాగా చూస్తున్నదో. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.